Hi friends, welcome to my channel. Gundeninda gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ప్రభావతి అయితే రోహిణి దగ్గరకు వచ్చి, ఏడి మీ నాన్న ఎక్కడున్నాడు? మీ నాన్న ఎక్కిన ఫ్లైటు ఇంకా ల్యాండ్ అవ్వలేదా? ఒకవేళ ల్యాండ్ అవుతే మళ్ళీ వెనక్కి కానీ వెళ్ళిపోయిందా? ఫంక్షన్కి ముందు నుంచే వస్తున్నాడు, ఫ్లైట్ ఎక్కాడు అని చెప్తానే ఉన్నావు. ఫంక్షన్ అయిపోయింది, ఇంకా మీ నాన్న రాకపోవడం ఏంటి? అసలు నిజంగానే మీ నాన్న వస్తానని చెప్పాడా, లేకపోతే నువ్వే కావాలని చెప్తున్నావా అని అంటూ ఉంటే, లేదత్తయ్య, ఫ్లైట్ ఎక్కానని చెప్పారు, వస్తున్నా అని కూడా చెప్పారు, అందుకే మీకు చెప్పాను అని అంటూ ఉంటే, ఏంటి నా చెవిలో పువ్వులేమన్నా కనబడుతున్నాయా? నీ కంటికి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నువ్వు ఏం చెప్తే అది నమ్మటానికి ఇప్పటి వరకు నేను చాలానే నమ్మాను. ఇక మీదట నేను నువ్వు చెప్పే మాటలు ఏవి నమ్మాలని అనుకుంటలేదు. ఏంటి మీ నాన్న అంత బిజినెస్ మ్యాన్ అయితే రాకపోవడం ఏంటి? సింగపూర్లో ఏమైనా రాజ్యాలు నేలుతున్నాడా? కూతురు ఫంక్షన్కి రానంత బిజీగా ఉన్నాడా? ఏ మాటకి ఆ మాటే. మొన్న శృతి వాళ్ళ పెళ్ళి అయ్యింది. శృతి వాళ్ళ అమ్మా నాన్నకి ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకుంది. అయినా వాళ్ళు దిగొచ్చి చివరికి పెళ్ళిని ఒప్పుకున్నారు. ఎక్కడ దాకా వెళ్ళిందా గొడవ? పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి రెండు కుటుంబాల మధ్య పెద్ద గొడవే జరిగింది. అలాంటిది వాళ్ళు దిగొచ్చి ఇప్పుడు శృతిని పుట్టింటికి తీసుకువెళ్ళి వాళ్ళమ్మ లక్షలు పెట్టి నగలు కొనిచ్చింది. వాళ్ళ నాన్న లక్షలు పెట్టి ఫంక్షన్కి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. కానీ రవి మంచోడే, రవిని కూడా వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. ఏ మాట కామాటే. ఎక్కడి దాకా ఎందుకు, ఆ మీనా ఏముంది? మీనా వాళ్ళమ్మ ఏం పని చేస్తుంది? పూలు అమ్ముకుని బ్రతుకుతూ ఉంటుంది. అలాంటిది నేను ఏదో బంగారం లేదని చెప్పానని చెప్పేసి మీనాకి పుస్తెలు కొని పంపించింది. అలాగే బాలుని కూడా పండక్కి తీసుకువెళ్ళి ఉంగరం పెట్టి బట్టలు కొని పంపించింది. అలాంటిది తండ్రి లేకపోయినా మీనాని వాళ్ళమ్మ అంత బాగా చూస్తుంది. తండ్రి ఉండి బోల్డ్ సంపాదన సంపాదిస్తున్నాడు అని చెప్తున్న నువ్వు మాత్రం ప్రతిసారి ఏదేదో చెప్తున్నావు అని అంటూ ఉంటే, అంటే అది కాదత్తయ్య, మా నాన్న వస్తానని చెప్పాడు, ఎందుకు రాలేదో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య. మా అమ్మ చనిపోయిన తర్వాత ఆయన మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నారు. ఆ కోపంతో నేను ఆయనతో మాట్లాడమే మానేసి దూరంగా వచ్చేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ మీకోసమే ఆయనతో మాట్లాడటం స్టార్ట్ చేశాను. కానీ ఎందుకు రాలేదు? ఆయన ఇలా చెయ్యటానికి ఏదో కారణం ఉండే ఉంటుంది అని అంటూ ఉంటే, ఏం కారణం ఉంటుంది? నువ్వు ఏదేదో చెప్తున్నావు. సరే, మీ నాన్న గురించి పూర్తిగా అడగడం మానేయమంటావా? అసలు మా మనోజ్కి మెట్టినిల్లుందా లేదా? అసలు అత్తగారిల్లు అనేది ఒకటుందా? వాడికి ఎప్పుడు కూడా ఏది పెట్టిన బాపతే కనిపించట్లేదు. సరే, నీకు అసలు పుట్టిల్లుందా? మీ నాన్న నిజంగా ఉన్నాడా? లేకపోతే నువ్వు పార్లర్ గురించి దాచిపెట్టినట్టు మీ నాన్న గురించి కూడా ఏదో దాచిపెట్టావా? ఇప్పుడు కానీ నాకు చెప్పలేదనుకో, తర్వాత ముందు ముందు నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది అని అంటూ ఉంటే, లేదత్తయ్య ఆయన వస్తానన్నారు అని చెప్పంగానే, నీకు ఇదే లాస్ట్ వార్నింగ్, నాకు ఏదో ఒకటి చెప్పాల్సిందే. ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడాలని ఫోన్ చేసిమ్మన్నా కూడా నువ్వు చెప్పట్లేదు. అంటే నువ్వు ఏదో దాచిపెడుతున్నావు నా దగ్గర. నువ్వు సాయంత్రానికల్లా ఆలోచించుకో, ఏదో ఒకటి ఖచ్చితంగా తేల్చాల్సిందే. లేకపోతే మనోజ్ నన్న మలేషియా పంపించి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి అయితే. ఇక రోహిణి అయితే, చాలా పెద్ద తప్పు చేశాను, నేను ఆడిన ఒక చిన్న అబద్ధం ఎన్ని అబద్ధాలకి దారి తీస్తుందో. నేను చాలా మోసం కూడా చేశాను, అందరినీ మోసగిస్తున్నాను, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. ఇక నా జీవితం ఏమవుతుందో ఏమిటో అని బాధపడుతూ ఉంటుంది. బాలు అయితే అద్దంలో చూసుకుని తల దువ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో మీనా ఒక గ్లాస్ పట్టుకుని వస్తుంది. ఇదిగో తాగండి అని చెప్పేసి అంటుంది. ఏంటి మందు తీసుకొచ్చావా అని అంటూ ఉంటే, మీకు ఎప్పుడు అత్యాసేనా ఏంటి? అదే మీరు బిర్యానీ తిన్నారు కదా, అది అరుగుతుందో లేదో అని చెప్పేసి మీకోసం జీలకర్ర నీళ్లు తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, ఇలాంటికి నాకేమీ అవసరమే లేదు, నాకు శుభ్రంగా అరిగిపోతుంది అని అంటూ ఉంటే, అదేంటి మీ అమ్మగారు కూడా అలాగే చెప్తారు, రాళ్ళు తిన్నా అరిగిపోతాయని చెప్పి ఆ రోజు రాత్రంతా కూడా ఉదయం వరకు నిద్ర లేకుండా చుట్టూ తిరుగుతానే ఉన్నారు అని అంటుంటే, అమ్మో అలా జరిగినా జరగచ్చు, మనం ఏది కూడా ముందుగానే అనుకోకూడదు, ఏముంది వ్యవస్థ అవస్థలు కూడా పడొచ్చు, ఇలాగివ్వి నేను తాగుతాను, ఏమో ఏం చెప్పగలం అని చెప్పేసి తాగుతూ ఉంటాడు. ఇక మీనా వంక చూసి, ఏం మీనా బిర్యానీ ఎలా ఉంది అని అంటుంటే, బిర్యానీయే కదా, బిర్యానీలాగే ఉంది అని చెప్పేసి మీనా అయితే అంటుంది. అది కాదు, బిర్యానీ రుచి ఎలా ఉంది అంటే, బాగానే ఉంది, కానీ ఆ బిర్యానీ చూస్తే నాకు చాలా డౌట్గా అనిపించింది. రవి వాళ్ళ రెస్టారెంట్లో చేసిన బిర్యానీలాగా అయితే నాకేమీ అనిపించలేదేంటి అని అంటూ ఉంటే బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేమీ లేదు, వాళ్ళ రెస్టారెంట్లోనే రవియే పంపించాడు అని చెప్తూ ఉంటే, నిజం చెప్పండి, మీరు రవి వాళ్ళ రెస్టారెంట్లోంచి తీసుకురాలేదు, మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చి కావాలని ఎలా చెప్తున్నారు కదా అని అంటుంటే, అబ్బబ్బే లేదు లేదు అని అంటూ ఉంటాడు బాలు. నాకు తెలుసండి మీ గురించి, మీరు బిర్యానీ అక్కడి నుంచి ఏం తేలేదు, మీరు ఎక్కడి నుంచో తీసుకువచ్చి అత్తయ్య గారు మావయ్య గారు తినాలని అలా చేశారని నాకు బాగా తెలుసు. ఎందుకంటే మనిద్దరం ఒకసారి రవి వాళ్ళ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి భోజనం చేసొచ్చాము, అక్కడ రుచి ఎలా ఉంటుందో నాకు తెలీదా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వన్నీ భలేగా కనిపెట్టేస్తావు కదా మీనా అని అంటుంటే, మరి ఏం చేయమంటారు, మీరు ఒకసారి చెప్పారు నాకు బాగా గుర్తుంది, ఎలాగైనా ఒక అబద్ధం చెప్పైనా మంచి పని చెయ్యాలని చెప్పేసి మీరు ఇవాళ అదే చేశారు అని నాకు బాగా అర్థమయ్యింది అని అంటూ ఉంటే, మరి ఏం చెయ్యమంటావు, మా నాన్న మందులు వేసుకోవాలి, ఇలా మా అమ్మ తినకుండా ఉంటే మా నాన్న భోజనం చెయ్యడు, మందులు వేసుకోడు, అలాంటిది ఆయన ఆరోగ్యం ఏమైపోతుంది అని అంటూ ఉంటే బాలు, అవునండి మీ నాన్నంటే మీకు చాలా ఇష్టం, చాలా ప్రేమ కదా, నిజం చెప్పండి, మీ నాన్న గురించే కాదు మీ అమ్మగారు 2 రోజుల నుండి సరిగా భోజనం చెయ్యట్లేదు అనే కదా మీరు తినిపించాలని ఇలా చేశారు కదా అని అంటూ ఉంటే, అవును మీనా, ఎంతైనా మా అమ్మ అంటే కూడా నాకు ఇష్టమే కదా అని అంటూ ఉంటే, మీ అమ్మ ఒక మాట అంటే మీరు 2 మాటలు అంటారు, ఎప్పుడు కూడా ఇద్దరు పోట్లాడుకునే ఉంటారు, కానీ మీ అమ్మగారు మాత్రం మిమ్మల్ని ఏ రోజున కనీసం భోజనం చేశారా లేదా అని చెప్పేసి కూడా అడగలేదు. కానీ మీరు మాత్రం మీ అమ్మగారు ఆకలితో ఉన్నారని చెప్పేసి ఏదో విధంగా తినిపించాలని ఇలా చేశారు కదా అని అంటూ ఉంటే, ఎంతైనా మొదటి గోరుముద్ద తినిపించింది మా అమ్మే కదా, మా అమ్మ అలా పస్తులుంటే నాకు చూడాలని ఎలా అనిపిస్తుంది మీరా అని అంటుంటే, ఎంతైనా మీ అమ్మ నాన్న చాలా అదృష్టవంతులండి, మీలాంటి ఒక కొడుకు వాళ్ళకి కొడుకుగా దొరికినందుకు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. పార్లర్కి వెళ్ళిన రోహిణి అయితే ప్రభావతి అన్న మాటల్ని పదే పదే గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో విద్య, సరే ఓ పని చేద్దామా రోహిణి, నేను డూప్లికేట్ పాస్పోర్ట్ తయారు చేసే వాళ్ళని ఒక అతను నాకు తెలుసు, ఏదైనా నీకు పాస్పోర్ట్ తయారు చేసి ఇప్పిస్తాను, ఏదైనా దేశం పారిపో, అప్పుడే నువ్వు మనశ్శాంతిగా ఉండొచ్చు అని చెప్పంగానే, ఎక్కడికి వెళ్ళిపోతానే, మనోజ్ నుదిలి వెళ్ళిపోతానా ఏంటి, నువ్వు ఇలాంటి పిచ్చి ఐడియాలు కాకుండా ఏదైనా మంచి ఐడియాలు ఇవ్వి అని అంటూ ఉంటే, మరి మీ అత్తగారు కుదరదని చెప్పేసింది కదా, ఇక నాటకం ముందుకు వెళ్ళడం అస్సలు కుదరదు, నువ్వు ఏం చెప్పినా ఆవిడ నమ్మేటట్టు లేదు కదా, అలాంటప్పుడు నువ్వు ఇంక ఏం డ్రామాలు వేస్తావు అని అంటూ ఉంటే, లేదు ఏదో ఒక డ్రామా వెయ్యాలి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటే, సరే నేను ఒక ఐడియా చెప్తాను, అలాగే చెయ్యి, నువ్వు మీ మావయ్యని క్రియేట్ చేసినట్టే మీ నాన్నని కూడా క్రియేట్ చేసి ఏదో ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ని పిలిపించి మీ నాన్నలాగా మేనేజ్ చేయొచ్చు కదా అని అంటూ ఉంటే, ఆ మాత్రం ఐడియా నాకు రాలేదా ఏంటి? ఆ ఐడియా నాకు ఎప్పుడో వచ్చింది. ఒకవేళ మా నాన్న ఒక్కడు వస్తే సరిపోతుందా? మా నాన్న డబ్బు తీసుకువస్తాడని మా అత్తయ్య 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. ఆ డబ్బు పెట్టి మనోజ్కి మంచి వ్యాపారం పెట్టించాలని చూస్తుంది. ఇప్పుడు కానీ మా నాన్న క్యారెక్టర్ని తీసుకొస్తే సరిపోతుందా అని అంటూ ఉంటే, ఒకవేళ మీ పుట్టింటికి వెళ్ళి 4 గిన్నెలు 2 చెంబులు ఉంటాయి, అవి కానీ తీసుకురావాలి అని అంటూ ఉంటే, నువ్వు మరీ నాటకాలు ఆడమాకే, నేను ఈ పరిస్థితిలో ఎంత టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు నీ జోకులు అని అంటూ ఉంటే, మరి ఇంకేం చేస్తావే? కనీసం నీ పుట్టింటి నుండి తేడానికి కూడా ఏమీ లేవు. మరి ఈ డ్రామాని ఎలా కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నావని అంటూ ఉంటే, కొత్త ఆర్టిస్ట్ని తీసుకొచ్చి కాదు, పాత ఆర్టిస్టులతోనే ఈ డ్రామాని కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు నాకున్న ఒకే ఒక్క దారి ఆ మటన్ కొట్టు మాణిక్యం అని చెప్పంగానే విద్య అయితే షాక్ అయిపోతుంది. ఏంటి అతని నటన నీకు నచ్చలేదని చెప్పావు కదా అని అంటూ ఉంటే, ఏ గతి లేనప్పుడు అదే తప్పుతుందా? ఇప్పుడు అతన్ని తీసుకువచ్చి నాటకం జరిపిస్తేనే మా అత్త కాస్త సైలెంట్ అవుతుంది, లేకపోతే నా మీద పడిపోతుంది. మనోజ్ సెటిల్ అవ్వి తనని బయటకు తీసుకువెళ్ళిపోతే కానీ నా సమస్యలకు పరిష్కారం రాదు అని అంటూ ఉంటే, ఎందుకే ఇప్పుడు నువ్వు ఆ ఇంట్లో ఉండడం అంత ముఖ్యమా ఏంటి అని అంటూ ఉంటే, మరి మనోజ్ కావాలి, మనోజ్ అంటే నాకు చాలా ఇష్టం, మనోజ్ని నేను దూరం చేసుకోలేను, నేను వస్తే మనోజ్తోనే వస్తాను, మనోజ్ని మార్చుకుని నాతో పాటే తీసుకువెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. సరే నేను ఒక పని చేస్తాను విద్య, నేను చెప్పిన ప్లాన్ ప్రకారమే మొత్తం జరగాలి, నువ్వు మటన్ కొట్టు మాణిక్యాన్ని పిలిపించు అని చెప్పేసి విద్య అయితే ఫోన్ చేపిస్తుంది. ఇక మటన్ కొట్టు మాణిక్యం అయితే ప్రభావతి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఈసారైనా నా యాక్టింగ్ ఎరగదీసేయాలి అని చెప్పేసి లోపలికి వస్తూనే పాప పాప అని చెప్పేసి రోహిణిని పిలుస్తూ ఉంటాడు. ఇంతలో బాలు అక్కడికి వచ్చి, ఏంటండి ఏ కుక్కలైనా తరుముకొచ్చినాయా లేకపోతే ఏ మేకలైనా పారిపోతున్నాయా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అయినా కూడా మాణిక్యమైతే పాప పాప అని చెప్పి పిలుస్తూనే ఉంటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరితో పాటు రోహిణి కూడా అక్కడికి వస్తుంది. ఏమైంది మామయ్య, ఏమైంది అసలు, నువ్వెందుకు ఇప్పుడొచ్చావు? ఫంక్షన్కి డాడీని నిన్ను అత్తయ్యని కలిపి రమ్మని చెప్పాను, కానీ మీరెందుకు రాలేదు అని అంటూ ఉంటే, పాప ముందు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, తలుపులన్నీ మూసేయాలి అని చెప్పేసి తలుపులన్నీ కూడా మూసేస్తాడు మాణిక్యం. వెంటనే వంటగదిలోకి వెళ్ళి ఒక ప్లేట్ తీసుకువచ్చి, ముందు మీ ఫోన్లన్నీ ఎలా ఇవ్వండి, స్విచ్ ఆఫ్ చేసి ఇందులో పడేసేయండి అని అంటూ ఉంటే బాలు, అమ్మమ్మో నా ఫోన్ మాత్రం అస్సలు ఇవ్వను, స్విచ్ ఆఫ్ చేయమంటే స్విచ్ ఆఫ్ చేస్తాను, మళ్ళీ ఫోన్ తీసుకువెళ్ళి పరిగెత్తుకుపోతే ఎవరిది గ్యారంటీ అని అంటూ ఉంటే ప్రభావతి, నువ్వు వాపరా, ఆయన ఏదో చెప్పాలని అనుకుంటున్నారు కదా, ఏమైందండి అసలు, మలేషియా మర్ద్ గారు ఎందుకు రాలేదు అని అడుగుతూ ఉంటుంది. అదే నేను చెప్పాలని అనుకుంటున్నాను పాప, నువ్వు ధైర్యంగా ఉండు. నేను చెప్పే విషయం ఏంటంటే మీ నాన్నని మలేషియా పోలీసులు అరెస్టు చేశారు అని చెప్పంగానే ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మావయ్య నువ్వు చెప్పేది, మలేషియా పోలీసులు నాన్నని అరెస్టు చేయడం ఏంటి అని అంటూ ఉంటే, అవునమ్మా, మీ నాన్నని బిజినెస్లో పార్ట్నర్సే మోసం చేశారు, ఇన్వెస్టర్లు అందరూ కూడా ఇప్పుడు మీ నాన్నే మోసం చేశారని అంటూ ఉంటే పోలీసులు మీ నాన్నని ఎయిర్పోర్ట్లోనే అరెస్టు చేసి తీసుకువెళ్లారు అని చెప్పంగానే, అదేంటండి ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం ఏంటి, ఈయన ఫంక్షన్కి వస్తారని చెప్పారు కదా అని ప్రభావతి అంటూ ఉంటే, ఫంక్షన్కనే బయలుదేరారు, చాలా డబ్బు ఆస్తి కట్ట తీసుకుని వస్తూ ఉండంగా మలేషియా పోలీసులు కాస్త ఇక్కడ ఇండియాలో ల్యాండ్ అవ్వి ఇండియాలో అరెస్టు చేసి your under arrest అని చెప్పేసి తీసుకువెళ్ళిపోయారు అని అంటూ ఉంటే బాలు అయితే, ఏంటి మలేషియా పోలీసులు కూడా your under arrest అని చెప్తున్నారా, బాగుంది బాగుంది అని చెప్పేసి బాలు అయితే అంటాడు. పాప ఇప్పుడు మీ నాన్న చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు అని అంటూ ఉంటే ప్రభావతి అయితే, మరి ఆస్తులన్నీ కూడా భద్రంగానే ఉన్నాయా, రే మనోజ్ నువ్వు వెళ్ళి ఆస్తుపత్రాల కన్నా బాగా ఉన్నాయో లేదో చూసిరండి అని అంటూ ఉంటే ఇక రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే సత్యమైతే, నువ్వాగు ప్రభ, అక్కడ మనసే ఇక్కడ జైల్లో ఉన్నాడని చెప్తూ ఉంటే కానీ నువ్వు మాత్రం ఆస్తి పాస్తి అని దాని గురించే మాట్లాడతావేంటి అని అంటూ ఉంటే, లేదండి ఆయనకి మాత్రం ఎవరున్నారు, రోహిణి మనోజే కదా, వీళ్ళు వెళ్ళి అక్కడ ఆస్తులన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని వస్తారు అని అంటూ ఉంటే, పర్వాలేదండి ఆస్తిపత్రాలన్నీ కూడా నేను తీసుకువచ్చేసాను, ఆయన ఎప్పుడైతే జైలు నుండి నిర్దోషిగా విడుదలవుతారో ఆయన ఆస్తులన్నీ కూడా ఆయనకు అప్పగించేయచ్చు అని మాణిక్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే, మరి ఇప్పుడు ఎలా మావయ్య, నాన్న ఎలా బయటకు వస్తారు అని అంటూ ఉంటే, 10 మంది లాయర్ని పెట్టి వాదిస్తున్నామమ్మా అని అంటూ ఉంటే, ఇంకొకరిని కలుపుకోలేకపోయారా, 11 మంది క్రికెట్ మ్యాచ్ అవుదురు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక రోహిణి అయితే, నువ్వు ఆగు బాలు, ఈ సమయంలో కూడా నువ్వు ఇలా మాట్లాడతావేంటి అని అంటూ ఉంటే బాలు అయితే సైలెంట్ అయిపోతాడు. అవును, ఏదో ఒక విధంగా మీ నాన్నని బయటకు తీసుకువస్తామమ్మా, అప్పటిదాకా మీకు ఈ కష్టకాలం తప్పదు అని అంటూ ఉంటే రోహిణి అయితే ఏడుస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న మనోజ్ అయితే, నువ్వు ఊరుకో రోహిణి, ఏడవద్దు, మీ నాన్న బయటకు వస్తారులే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే ఆస్తులు గట్రా ఎక్కడ పోతాయా అని చెప్పేసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక సత్యమైతే, ఏంటి ప్రభ, ఆస్తులు మళ్ళీ వస్తాయిలే, నువ్వు నిదానంగా ఉండు అని చెప్పేసి ప్రభావతినైతే ఓదారుస్తూ ఉంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.